హమాస్ మిలిటెంట్లను అంతం చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం గాజాలోని రఫా నగరంపై దాడులతో విరుచుకుపడుతోంది. తాజాగా ఇజ్రాయెల్ సైన్యం రఫాలో పాలస్తీనా పౌరులు తలదాచుకుంటున్న శిబిరాలపై భీకర దాడులు జరిపింది. ఈ దాడుల్లో నలభై ఐదు మంది పాలస్తీనా పౌరులు మృతి చెందారు. సుమారు రెండు వేల మంది గాయపడ్డారు. దీంతో అంతర్జాతీయంగా ఇజ్రాయెల్పై సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తమైంది. ఆల్ ఐస్ ఆన్ రఫా అని పాలస్తీనా శిబిరాలపై రాసి ఉన్న ఓ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటోను సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా రాజకీయ ప్రముఖులు, సినీ, క్రీడా సెలబ్రిటీలు షేర్ చేసి పాలస్తీనా పౌరులకు మద్దతుగా నిలిచారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను సెలబ్రిటీలు, నెటిజన్లు తీవ్రంగా ఖండించారు. మరికొంతమంది నెటిజన్లు పాలస్తీనా పౌరులపై దాడులు ఆపేయాలని కోరారు. అయితే సోషల్ మీడియాలో సెలబ్రిటీలు, నెటిజన్ల నుంచి వ్యక్తమైన ఆగ్రహం, వ్యతిరేకతపై తాజాగా ఇజ్రాయెల్ స్పందిస్తూ కౌంటర్ ఇచ్చింది. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు చేసిన మెరుపు దాడులపై మాట్లాడటం మేం ఆపము, అదేవిధంగా హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడిపించుకునే వరకు మా పోరాటం ఆగదు అని వేర్ వేర్ your eyes అని చిన్నపిల్లాడి ముందు హమాస్ మిలిటెంట్ తుపాకీ పట్టుకొని ఉన్న ఫోటోను షేర్ చేసి కౌంటర్ ఇచ్చింది.